ఈ మధ్య కాలంలో ఎక్కడికి వెళ్ళినా కూడా కొంతమంది సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు వారిని అడుగుతూ ఉంటారు, ఏమన్నా తెలుసా, మీకు BCC certificate ఉందా, మీరు SC కదా, మీరు క్రిస్టియన్స్ కదా, మీరు అది కదా ఇది కదా అంటున్నారు. ఒక మాట చెబుతానండి, యేసు ప్రభుని తన సొంత రక్షకుడిగా అంగీకరించేటువంటి వాడికి కులము మారదు, మతము మారదు, కులము మారదు, మతము మారదు, భాష మారదు, వేషధారణ మారదు, ఏది కూడా మారదు. నువ్వు ఏ కులములో ఉన్నావో అదే కులములో ఉండవచ్చు, ఏ మతంలో ఉన్నావో అదే మతంలో ఉండవచ్చు. కానీ నువ్వు మార్చుకోవాల్సింది ఏంటో తెలుసా? నీ మనస్సు మార్చుకోవాలి, నీ హృదయాన్ని మార్చుకోవాలి, నీ జీవితాన్ని మార్చుకోవాలి. అది మారవలసింది పేరు కాదు, మారవలసింది కులము కాదు, మారవలసింది మతము కాదు. క్రైస్తవ్యము అనేది ఒక మతము కాదు. యేసు ప్రభు చెప్పింది ఏంటో తెలుసా? యేసు నేను మార్గం అన్నాడు. పరలోకానికి మార్గమైన నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు అన్నాడు దేవుడు. దేవుని యొద్దకు వచ్చినటువంటి వానికి మతము మారదు. క్రైస్తవ్యము అనేది మతము కాదు, క్రైస్తవ్యము అనేది మార్గము, పరలోకానికి మార్గము. హల్లెలూయా. నువ్వు మార్చుకోవాల్సింది బ్రతుకు మార్చుకోవాలి. మునుపు త్రాగుబోతూ, ఇప్పుడు త్రాగుబోతోని కాను, మంచివాడను. మునుపు వ్యభిచారిని, ఇప్పుడు వ్యభిచారిని కాను, నా జీవితం మారింది. మునుపు మోసగాడిని, ఇప్పుడు నేను మోసగాడిని కాదు, నా జీవితం మారింది. మునుపు ఒక పాపిని, అయితే ఇప్పుడు నేను పాపిని కాదు, పరిశుద్ధుడిగా మార్చబడ్డాను. అంతేకాని క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నేను ఇదిగో మేము క్రైస్తవులము, మాకంటూ ఒక ప్రత్యేకంగా ఒక మతం ఉంది, మాది క్రైస్తవ మతము అని ఎవరైనా ఇట్లా మాటలు చెప్తే గినా ఎవరు కూడా వారికి మత పిచ్చి ఉంది, కుల పిచ్చి ఉంది కాబట్టి వారు ఈ మాటలు చెబుతున్నారని చెప్పేసి మీరు గ్రహించాలి. క్రైస్తవము అన్నది మార్గము, పరలోకానికి మార్గం.